Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. యాక్చువల్గా ఇది వచ్చేసి కాసర్ల విహార్లో వినాయకుడు అండి. అంటే వీళ్ళు 3-4 ఇయర్స్ నుండి పెడుతున్నారంట. సో నేను వెళ్ళడం మాత్రం ఫస్ట్ టైం అండి. యాక్చువల్గా ఇది మా గల్లీ అనమాట. ఫస్ట్ కాసర్ల విహార్, ఇప్పుడు మేము ఉంటున్నది. అక్కడ ఆ రోజు కుంకుమ పూజలు ప్లస్ అన్నదానం చేశారండి. సో నెక్స్ట్ ఇందులోనే నిమజ్జనం అవి కూడా ఇంక్లూడ్ చేశాను, ఎందుకంటే వీడియో చిన్నగానే ఉంది, ఒక 6 మినిట్స్ అట్లా ఉంది కాబట్టి ఇందులోనే ఇంక్లూడ్ చేశాను. చూశారు కదా, అందరూ ఫస్ట్ కుంకుమ పూజ అయిపోయిందండి. యాక్చువల్గా నేను వెళ్ళేసరికి ఇంకా ఫస్ట్ దేవుడికి దండం పెట్టేసుకొని వచ్చి ఇలా కూర్చున్నాము. చూశారు కదా, అందరు అక్కడ ప్లేసెస్ ఎవరి ప్లేసెస్లో వాళ్ళు కూర్చొని పూజలు కంప్లీట్ చేసుకున్నారనమాట. ఆల్మోస్ట్ అయిపోయింది నేను వెళ్ళేలోపు, ఎందుకంటే నేను లేట్గా వెళ్ళానండి. ఆ రోజు నాకు కొంచెం వేరే వర్క్ ఉండే. సో అక్కడ నుండి మళ్ళీ వచ్చేసరికి లేట్ అయింది. ఇంకా వీళ్ళందరూ మా గల్లీ వాళ్ళనమాట, కాసర్ల విహార్ వాళ్ళందరూ వీళ్ళు. సో చాలా కొత్తగా అనిపించింది నాకు ఫస్ట్ టైం అందరినీ ఇలా చూడడం. నేనంటే ఉంటాను కానీ గల్లీలో అందరూ ఒకేసారి ఎప్పుడు మీట్ అవ్వరు కదా. సో తను వచ్చేసి మేము ఉండే ఇంట్లో కింద రెంట్కు ఉంటుంది అనమాట. తను వచ్చేసి మా నైబర్ రమ్య. సో వీళ్ళందరూ నాకు ఇప్పుడిప్పుడే పరిచయం అవుతున్నారండి. యాక్చువల్గా నేను ఫస్ట్ ఎవరితో కలవడానికి భయపడతాను. చాలామంది ఏమనుకుంటారంటే ఈమెకి ఈగో ఎక్కువ, ప్రౌడ్ ఎక్కువ అనుకుంటారు. బట్ నాకు అది భయం అండి. నేను ఎవరితో అయినా మాట్లాడాలి అంటే వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో నాకు తెలీదు. సో ఒక్కసారి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేశాను, వాళ్ళతో మాట్లాడాను అంటే ఇంకా నేను నార్మల్గా మాట్లాడిస్తూ ఉంటాను. సో అది నా బిహేవియర్. సో ఇలా చాలామంది ఆ రోజు నాకు ఫ్రెండ్స్ అయ్యారనమాట. అంటే ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళి కలిస్తేనే కదా ఎవరితో అయినా ఫ్రెండ్షిప్ అనేది ఉంటుంది. సో నేను ఎక్కువగా ఇంతగా చేంజ్ అయిందంటే ఇంకా మౌనిక వల్లే. సో నా పక్కన ఉంది కదా తను, మా కింద పోర్షన్లో రెంట్కుంటుంది. సో తన వల్లే నేను ఎక్కువ చేంజ్ అయ్యాను అనమాట. అంటే వీళ్ళందరూ తన ఫ్రెండ్స్. యాక్చువల్గా తనకి కింద ఉంటుంది కాబట్టి అందరితో పరిచయం ఉంటుంది. ఇక్కడ స్వాతక్క, రమ్య, సౌమ్య వీళ్ళందరూ ఉన్నారు. ఇంకా నాకు కొంతమంది నేమ్స్ కూడా తెలీదు. బట్ ఫ్రెండ్షిప్ అనేది మాత్రం నాకు కొంచెం ఏమంటారు బాండ్ అనేది ఇప్పుడిప్పుడే అందరితో ఎక్కువ కలుస్తున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎవరికి వాళ్ళు సెల్ఫీలు తీసుకుంటున్నారు. సో తను వచ్చేసి మౌనిక, తను శివ. చెప్పాను కదా, ఇంకా వాళ్ళు మా కిందే ఉంటారు. ఈ సౌమ్య వీళ్ళిద్దరు వచ్చేసి కజిన్స్ అనమాట. సో అట్లా ఎక్కువ ఫ్రెండ్షిప్ వాళ్ళిద్దరికి. వాళ్ళు కూడా మా గల్లీలోనే ఉంటారు. ఇంకా అక్కడ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత అన్నదానం స్టార్ట్ చేశారండి. ఇక్కడ అన్నీ పెట్టారు ఆ రోజు. యాక్చువల్గా అందరు తింటున్నారు, డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి. అండ్ that కొత్తది కదండి, అంటే వీడియో తీస్తే ఏమనుకుంటారో అని భయంతో నేను కొంచెమే షూట్ చేశాను. ఇంకా అన్నదానం అయిపోయింది. ఇది వచ్చేసి నెక్స్ట్ 2 డేస్లో అనమాట. సో ఇక్కడ అక్కడ ఆరెంజ్ కలర్ షర్ట్ కర్ట్ దగ్గర ఉన్నారు కదా, అతను వచ్చేసి రాజన్న, మా ఈ కాసర్ల విహార్కి ప్రెసిడెంట్ అనమాట. ఇప్పుడు వాళ్ళ డ్రైవింగ్ స్కూల్లోనే నేను కార్ నేర్చుకుంటున్నాను. ఇంకా మీకు చెప్పలేదు నేను, అది నెక్స్ట్ వీడియోలో రివీల్ చేద్దాం అనుకున్నాను. సో వెళ్తున్నాను అనమాట. సో తను కార్ డ్రైవింగ్ ప్లస్ మా అంటే ఏమంటారో అది ఆర్టీ ఆఫీసో నాకు ఏదో సంథింగ్ తెలియదండి. సో అక్కడ వాళ్ళు డ్రైవింగ్ కూడా నేర్పిస్తారు, దేవి డ్రైవింగ్ స్కూల్ అనుకుంటా వాళ్ళది. సో తను మా కాసర్ల విహార్కి ప్రెసిడెంట్ కూడా. సో తను కూడా ఇన్వైట్ చేశారనమాట మమ్మల్ని. ఇంకా మా ఓనర్ వాళ్ళు కూడా ఇన్వైట్ చేశారు. సో ఇంకా వెళ్ళాము. ఆ రోజు ఇది వచ్చేసి నిమజ్జనం రోజు అండి. టిఫిన్ పెట్టారు ఆ రోజు, ఇడ్లీ ఇంకా పులిహోర అలా పెట్టారు. సో ఇంకా అందరం తినేసి ఇలా కింద ఆల్రెడీ వినాయకుడికి మొత్తం డెకరేషన్ చేశారు ఈ ఫ్లవర్స్తో. ఇలా నాకైతే చాలా బాగా నచ్చిందండి. అంటే చాలామంది ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో చేస్తారు కదా, సో మా వాళ్ళు వచ్చేసి రియల్ బంతిపూలు చేశారు. అందుకే దగ్గర నుండి చూపిస్తున్నాను, నాకు చాలా బాగా నచ్చింది. సో చూసారు కదా, మా వినాయకుడు నిమజ్జనానికి సిద్ధమయ్యారనమాట. సో ఆ రోజు నైట్ 2 అట్లా అయిందండి. సో చూసారు కదా, అందరూ డ్యాన్స్ వేసేస్తున్నారు, కోలలు ఆడుతున్నారు. నాకైతే నిజంగా ఆ సాంగ్ వింటే నాకు కూడా చేయాలనిపించింది, కానీ నాకు చేయాలంటే భయం, సో నేను చేయలేదు. చాలా బాగా చేశారండి. అంటే వీళ్ళకి ఇది శారీ కోడ్ అనమాట. అంటే ఈ దేవి విహార్లో ఏంటంటే అపార్ట్మెంట్ వాళ్ళకి ఒక శారీ కోడ్ ఉంది, ఫేజ్ 1 వాళ్ళకి ఒకటి ఉంది, ఫేజ్ 2 వాళ్ళకి ఉంది, అలాగే కాసర్ల విహార్ వాళ్ళకి కూడా ఒక శారీ కోడ్ అనమాట. ఎందుకు అంటే బోనాల పండక్కి కానీ ఇలా వినాయక చవితికి కానీ నెక్స్ట్ నవరాత్రులు ఉంటాయి కదా, దేవి నవరాత్రులు, అప్పుడు అందరూ ఒకే శారీ కోడ్లో వస్తారనమాట. సో అలా అందరూ ఒకే శారీ తీసుకొని చేయడం అలా చేస్తారు. చూసారు కదా, ఇక్కడ మా హస్బెండ్ మంచిగా అక్కడ చైర్స్ ఏం వేసుకుంటాం రోడ్లో అని చెప్పేసి ఇంక ఇక్కడ ఒక దగ్గర బైక్ ఆపుకొని స్కూటీ ఆపుకొని స్కూటీ పైన కూర్చొని చూస్తున్నాడు. సో నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను. అంటే పెట్టవచ్చు సౌండ్, బట్ అక్కడ ఫుల్ డీజే అండి. అసలు ఎంత సౌండ్ అంటే నార్మల్గా లేదు సౌండ్, చాలా బాగా అంటే ఏమంటారు డ్యాన్స్ రాని వాళ్ళకు కూడా డ్యాన్స్ వేయాలనిపించే అంత సౌండ్ ఉంది. సో సాంగ్స్ కూడా పెడుతుంటే చేయాలనిపించింది, బట్ నేను చెప్తున్నాను కదా నాకు భయం. మళ్ళీ వీళ్ళందరూ నాకు కొత్త వాళ్ళు కాబట్టి ఇంకా భయం అనమాట. యాక్చువల్గా నేను అపార్ట్మెంట్లోనే ఇంతవరకు ఎప్పుడు ఎవరితో చేయలేదు, ఇంట్లో మట్టుకు నేను చేస్తాను కానీ బయటికి వెళ్ళి చేయాలంటే నాకు ఫుల్ భయం వేస్తుందండి. సో అంటే కొందరు బాడీ షేమింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో ఆ భయం ఒక్కటి ఉంటుందన్నమాట. సో చూసారు కదా, అందరూ మంచి సేమ్ శారీస్ కట్టుకొని ఇలా డ్యాన్స్ చేస్తుంటే మంచిగా అనిపించింది నాకు కూడా చూడనీకి. అంటే ఫస్ట్ టైం నేను ఇలా చూడడం, ఎప్పుడూ చూడలేదు. మా అపార్ట్మెంట్లో వేస్తారు, సో అప్పుడు చూశానంటే ఇంకా నెక్స్ట్ ఇక్కడే చూశాను. ఇంకా వీళ్ళందరికీ కొరియోగ్రాఫర్ మా ఓనర్ వాళ్ళ కూతురు అనమాట. అక్కడ బ్లూ కలర్ డ్రెస్ వేసుకొని చేస్తుంది కదా చిన్న పిల్లలతో, వాళ్ళతో నిజంగా ఫుల్ జోష్గా ఆడుతుందండి ఆమె. అంటే తను కూచిపూడి నేర్చుకుంటుంది. సో అలా ఇంకొక అమ్మాయి కూడా ఉంది, ఆ అమ్మాయి పేరు నాకు తెలియదు. ఇక్కడ చూసారు కదా, ఈ శారీ వాళ్ళ మధ్యలో ఒక డ్రెస్ వేసుకొని ఉంది ఆ అమ్మాయి. సో తను కూడా వీళ్ళకి కొరియోగ్రాఫర్ లాగా అనమాట. అంటే తను చెప్తుంటే వీళ్ళు చేస్తున్నారు. సో అది బాగా నచ్చింది నాకు.
అంటే ఒకరు ఏమంటారు చెప్తే మనం చేయడం అనేది అందరం ఒకేలా చేయలేం కదా ఒకేసారి. సో ఒకరు ఏమంటారు రెస్పాన్సిబిలిటీ తీసుకొని చెప్తుంటే అక్కడ చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లస్ ఒకరు చేస్తున్నప్పుడు ఇంకొకరం కూడా ఈజీగా చేయగలుగుతాం కదా. నాకు కూడా చేయాలనిపించింది యాక్చువల్గా చూస్తే, బట్ చెప్పాను కదండి నాకు చిన్నప్పటి నుండి బయటికి వెళ్తే బాడీ షేమింగ్ ఎక్కువ చేస్తారు. సో అందుకోసమే నేను దూరంగా ఉంటాను. సో ఇది ఫైనల్గా వీడియో నచ్చింది.